Welcome to Jyothi T V. బడిబాట ముగింపు కార్యక్రమంలో భాగంగా మంథనిలోని జిల్లా పరిషత్ ఉన్నత బాలుర పాఠశాలలో జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్లతో కలిసి విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్, పాఠ్యపుస్తకాలు అందజేసిన రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి.
ఈరోజు ఈ బడిబాట కార్యక్రమం భాగంలో ప్రాథమిక అవసరాలు పూర్తి స్థాయిలో విద్యాశాఖపై కేంద్రీకరించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు విద్యాశాఖ మంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కార్యాచరణ ముందుకు తీసుకెళ్లాలని పాఠశాల విద్య కానీ, అదేవిధంగా ఇంటర్మీడియట్ సంబంధించిన విద్య కానీ, కాలేజీ తెలంగాణ రాష్ట్రం ప్రతి అంశంలో ముందంజలో ఉండాలని, కావాల్సిన సంస్కరణలు చేయాలని, దానిలో భాగంగానే ఈరోజు పాఠశాలలకు సంబంధించిన ఈ బళ్లలో కంప్లీట్ చేసుకొని తిరిగి స్కూల్స్ వచ్చే సమయంలో మార్పు చూపెట్టాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి, మరి ఆ కార్యక్రమ భాగంలో ఈరోజు మనం మంథని పట్టణానికి సంబంధించిన మరి ఇక్కడున్న పాఠశాలలకు సంబంధించి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్న కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్, ఎంపీపీ గారు, ఎంఈఓ గారు, మరి డిఓ గారు, సింగిల్ విండో చైర్మన్ సోదరులు శ్రీనివాస గారు, వైస్ చైర్మన్ ఆర్డీఓ గారు.